హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ ఇచ్చే ఇంచి సిరప్ కన్నా ఇది బెస్ట్ అనుకున్నాను ఫ్రెండ్స్.
సిరప్ తాగు.
మా అమ్మ ఇచ్చే సిరప్ యూట్లో పోసుకుని తాగుతున్నాను ఫ్రెండ్స్. మా అమ్మ అయితే తాగు తాగు అంటుంది ఫ్రెండ్స్, అందుకని నేను ఇప్పుడు ట్రై చేస్తున్నా.
సిరప్ ఎవరైనా అందులో వేసుకొని తాగుతారా? వెటకారం కాకపోతే నీకు. అలా తాగితే రేపటి వరకు తాగుతూనే ఉంటావా? మా ఇంట్లో ఉండే తింగర పిల్లలు ఇలా ఉంటారు. సిరప్ తాగమంటే సిరప్ని నీళ్ళల్లో వేసేసుకొని దాన్ని మూ వాటర్ బాటిల్ మూతతో తాగుతుందండి ఫ్రెండ్స్. నాకు ఈ పిల్లలతో నిజంగానే పిచ్చెక్కిపోతుందన్నమాట ప్రతిరోజు. చూడండి.